అట్లాని కొంపదీసి వెళ్ళిపోతున్నావు ఏందక్క?
అవునరా. ఎప్పుడు కూడా నాకు నేను వినని వర్డ్ నేను విన్నాను యాక్చువల్గా. కానీ అనుకుంటారు కదా, నా అనుకున్న వాళ్ళు ఏమన్నా అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. మా ఇంట్లో నువ్వు ఎందుకుంటున్నావు వెళ్ళిపోను అన్నా సనా. కరెక్టే కదా, వాళ్ళ ఇల్లే కదా, నా ఇల్లు కాదు కదా అని అనిపించింది నాకు. ఇప్పుడు కదిలిస్తే నిజంగా చెప్తున్నా కదా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది నా అనుకున్నాను. మా నవీన్కి కూడా ఇప్పటి వరకు మాట్లాడి అట్లనే వెళ్ళిపోయిండు. సారీ సనా, నేను ఏమన్నా Hurt చేసి ఉంటే నేను జస్ట్
బదులు తోచని ప్రశ్నల తాకిడి.
ఆ మాట అనేసరికి నేను తీసుకోలేకపోయినా నిజంగా.
అట్లా కాదు నేను
మరి ఇప్పటివరకు నవీన్ కూడా నాతో మాట్లాడలేదు తెలుసా.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్న.
సారీ అక్క, ఇంకోసారి అసలు రిపీట్ కానీ అని అంటున్నాను.
నిన్ను ఎవరైనా మా ఇల్లు వెళ్ళిపో అంటే నువ్వు వాడు ఉంటావా?
గడిచే నిమిషం గాయమై ప్రతి గాయం ఓ గమ్యమై.
నువ్వు కూడా అంటే నాకు అనిపించదా, నాకు బాధ అనిపించదా, నాకు అంటూ ఫీలింగ్స్ ఉండవా?
ఆ చిన్నదా చిన్నదన్న.
మనసా మన్నించమంటూ అడగనులే.
So hi guys, welcome back to my channel Gulli Poris Reviews. So ఏంది ఇవంతా అనుకుంటున్నారా? నాకు నిన్న వీడియో ఆల్రెడీ చూసి ఉంటారు, లాస్ట్ వీడియో ఉన్నది. నేను ప్రాంక్ చేసిన అందరి మీద, అండ్ వాళ్ళకి నేను నచ్చ చెప్పిన అట్లా కాదు ఇది ప్రాంక్ అని చెప్పిన, యాజ్ ఎ యూట్యూబర్స్గా వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. కానీ
అట్లాని కొంపదీసి వెళ్ళిపోతున్నావు ఏందక్క?
అవునరా,
ఎందుకక్క సీరియస్గానా?
కానీ చెప్తా, అదే చెప్తున్నా, ఆడియన్స్కి చెప్తున్నా, అందరికి చెప్తున్నా. కానీ నాకు 3 ఇయర్స్ నుంచి నాకు వీళ్ళంతా చాలా క్లోజ్ అనమాట. ఎప్పుడు కూడా నాకు నేను వినని వర్డ్ నేను విన్నాను యాక్చువల్గా. ఇది ప్రాంకే, ప్రాంక్ అంటే నేను ఇప్పుడు ప్రాంక్ చేస్తలేను. ప్రాంక్ అయినా నిజమైన వీడియోలో కొన్ని అనాల్సిన మాటలు అన్నారు. అండ్ అందులో నాకు సనా నాకు ఇష్టం చాలా. కానీ అనుకుంటారు కదా, నా అనుకున్న వాళ్ళు ఏమన్నా అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అదే ఎవ్వరే నన్ను అనుకొని నేను ఏమంటారు మాటకు మాట ఎదురు చెప్పేస్తా. కానీ నా అనుకున్న వాళ్ళు చిన్న వాళ్ళు డైలీ మాట్లాడడం కంటే టోన్ కొంచెం ఇట్లా అయిపోయి మాట్లాడితే కూడా నాకు బాధ అనిపిస్తుంది. అట్లా మా ఇంట్లో నువ్వు ఎందుకుంటున్నావు వెళ్ళిపోను అన్నా సనా. నాకు అక్కడ నిజంగా లిటరల్గా నాకు చాలా బాధ అనిపించింది. అయినా కానీ సర్లే మనోళ్ళే కదా అని అనుకున్నా. కానీ ఎందుకో నాకు నిద్ర వస్తలేదు, ఏమొస్తలేదు, కరెక్టే కదా వాళ్ళ ఇల్లే కదా నా ఇల్లు కాదు కదా అని అనిపించింది. అందుకోసమే పోదాము అని అనిపించింది. పోతున్నా, నిజంగా కొంచెం బాధ అనిపించింది అంతే. ఇంకా వాళ్ళకి కూడా చెప్పలేదు నేను పోతున్నా అని చెప్పేసి. సో వీడియో పెట్టి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అని చెప్పేసి వీడియో పెట్టిన. ఈ వీడియో కూడా ఎందుకు పెట్టింది అని అనుకోవాలా మీరు?
అంతే సీరియస్గా పోతున్నావు అక్క?
సీరియస్గానే పోతున్నా. నాకు ఇప్పుడు కదిలిస్తే నిజంగా చెప్తున్నా కదా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది నా అనుకున్నాను. ఇప్పుడు నువ్వు నాకు క్లోజ్ అయినావు కదా, నువ్వు ఇప్పుడు ఒక మాట నిన్న నైట్ ఎడిటింగ్ చేయపో అక్క అని అన్నావు. నేను వెళ్ళి నవీన్కి చెప్పినా కదా ఎడిటింగ్ చేయ అన్నా, నేను ఇంకోసారి వాడితో మాట్లాడాను. నాకు నా అనుకుంటే నాకు బాధ అనిపిస్తుంది. మెయిన్ థింగ్ ఎవరు ఏమనుకున్నా పట్టించుకోను, అట్లా బాధ అనిపించింది.
అక్క నిజంగా వెళ్ళిపోతున్నావు అక్క?
నిజంగానే వెళ్ళిపోతున్నా. ఈ వీడియో నీకు గుర్తుండాలని చెప్పేసి నీకు తీయమన్నాను అంతే.
అవునా?
నేను చెప్పి నన్ను నువ్వే కెమెరా పట్టుకొని వచ్చినా ఎందుకు పోతున్నావు ఇది అది అని చెప్పేసి
మరి ఏదో చదువుతున్నావు ప్రాంక్ చేద్దామని మళ్ళీ నేను వీడియో పెట్టుకుని వచ్చిన. మళ్ళీ
అందుకే చెప్పేసిన ఇక మన ఆడియన్స్ నిజంగానే వెళ్ళిపోతున్నారా, నేను ప్రాంక్ చేస్తున్నాను అయింది.
రియల్గా వెళ్ళిపోతున్నావు అయితే? సనా చెల్లి
మా నవీన్కి కూడా ఇప్పటి వరకు మాట్లాడలే, అట్లనే వెళ్ళిపోయిండు.
ఏమైందన్నా?
ఓ జయక్క వెళ్ళిపోతుందంట్రా ఇంటికి.
ఎందుకు ఏమైందక్క?
ఏం కాలేదు.
ఇప్పటికే వేరే వేరే పంచాయతీలు అవుతుండే అంటే మళ్ళీ ఏమైంది?
ఎందుకు ఎప్పటి నుంచి?
నిన్నలాగే ప్రాంక్ ఏమో అనుకున్నా చెల్లి, కాదంటే సీరియస్గా వెళ్ళిపోతా నవీన్ అన్న కూడా ఫోన్ చేసా అంటుంది.
సారీ సనా, నేను ఏమైనా Hurt చేసి ఉంటే నేను జస్ట్
బదులు తోచని ప్రశ్నల తాకిడి.
ప్రాంక్ ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పినా, జస్ట్ ప్రాంక్ చేసిన కూర్చో.
అక్క నువ్వెందుకు అక్క నన్ను Hurt చేస్తావు? మనం అలాంటివి ఎన్నెన్నో మాట్లాడుకున్నాం, అదంతా వేస్ట్. మన మధ్యలో సారీ లేదు అక్క.
కానీ నువ్వు అంటే నాకు ఇష్టం కదా.
చెప్పు. అవును
ఇంకా ఈ మధ్య ఇంకా ఎక్కువ క్లోజ్ అయినాం, ఎందుకంటే నవీన్కి చాలా క్లోజ్. నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు సనా కంటే సాయిగాడే ఇష్టం నాకు. ఎప్పుడు అదే చెప్తా దీనికి. కానీ ఈ మధ్య ఇంకా చాలా క్లోజ్ అయిపోయినాం మేమిద్దరమే. దానికి బోర్ కొడితే మా ఇంటికి వచ్చేస్తుంది, నేను ఇంటికి వెళ్తే కూడా అట్లా క్లోజ్ అయిపోయినాం. కానీ ఒక మాట నువ్వు అన్నావు కదా మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని, అంటే ఆ మాట అనేసరికి నేను తీసుకోలేకపోయినా నిజంగా.
అవునక్క, అవును నేను దానికి
అప్పుడు వీడియో చేసేసిన, కానీ దాని తర్వాతకి నాకు అస్సలకి మనసుకు పడతలేదు సనా.
నిజంగా నాకు కూడా బాధ అనిపించింది. ఎందుకు అంటే నాకు అప్పటికే నాకు సాయిగాడితో లొల్లి అవుతుంది. నేను నార్మల్గా ఇట్లా అంటా కదా, వెళ్ళిపోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో అది ఇది అని చెప్పి మాట్లాడతా కదా, అప్పటికి ఇష్యూ అవుతుంది, పెద్ద ఇష్యూ అది. ఒక నీకు తెలుసు అది ఏం ఇష్యూ. ఇక నేను ఆ విషయం నా కోపంలో నువ్వు వచ్చి నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు, నువ్వు ఏజ్ ఎంత, నువ్వు అట్లనే మాట్లాడు అది ఇది అనేసరికి నాకు ఇంకా కోపం వచ్చేసింది.
నేను అది ప్రాంక్లో భాగంగా గట్టిగా గట్టిగా తిట్టేసి మీ ఎక్స్ప్రెషన్ చూద్దాం అనుకున్నా.
కానీ నేను నిజంగా నా ఉద్దేశం అట్లా కాదు. నేను
మరి ఇప్పటివరకు నవీన్ కూడా నాతో మాట్లాడలేదు తెలుసా.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్న.
ఎందుకు
ఎందుకన్నా వాళ్ళని అట్లా, వాళ్ళు నిన్ను ఎంత మంచి చూసుకుంటారు అన్నాడు. అది ప్రాంక్ అని చెప్తున్నా కానీ వాడు తీసుకోలేడు. అయినా నాకు అది ఒక్కటే కొంచెం బాధ అనిపించింది. మౌనిక ఇది
అక్క, మౌనిక అక్క సారీ అక్క, నిజంగా నేను ఆ కోపంలో నేను అనేసిన. మళ్ళీ దాని తర్వాత నేను నీతో మాట్లాడదాం అనుకున్నా, అప్పటిలోపే నాకేం అర్థం కాదు, అందుకోసం నీతో మాట్లాడాను. నిన్న కూడా నీకు సారీ చెప్పిన, సారీ అక్క, ఇంకోసారి అసలు అస్సలు రిపీట్ కానీ అని అంటున్నాను.
నేను వెళ్ళిపోతున్నా కదా సనా, ఇంకెందుకు రిపీట్ అవుతుంది?
ఎందుకు అక్క బోర్డు నువ్వు అక్క మేము అట్లా నేను అట్లా
నేను ఉంటేనే ప్రాబ్లం కదా, నేను వెళ్ళిపోయినాక ఇంకా ఎందుకు?
నువ్వు ఉంటే ప్రాబ్లం అని ఎవరు చెప్పిరక్క?
అన్నానా, నేను లొల్లి పెట్టుకుంటున్నావు బయట పోయి పెట్టుకో అని అన్నా నేను.
మా ఇంట్లో ఇది మా ఇల్లు అని అన్నావు నువ్వు.
అవునా, నాకు గుర్తులేదు అక్క, నేను అన్నానేమో.
ఏమైంది?
ఏం కాలే, ఇంటికి వెళ్తా.
ఎందుకు
అదే నేను నిన్న సాయి మీద కోపంతో అనేసినా మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో అని చెప్పి, దానికి వెళ్ళిపోతా అంటుంది.
పిచ్చిదే? నిన్న ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి? నువ్వు మాట్లాడే మాటలేంటి?
ఎందుకు చేయక
ఈరోజు అంతా దిమాగ్.
మరి మీరు అది ఎట్లా అనేస్తుంది మరి?
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా?
చిన్నపిల్లనే లైట్ తీసుకో. మనమే కదా సర్ది చెప్పుకోవాలి.
చిన్నపిల్లనే కానీ పెద్ద మాటనే కదా, నేను కరెక్ట్ నిజమైన మాటనే అన్నది కదా. ఇది నా ఇల్లు కాదు కదా, నిజంగానే నా వాళ్ళు అనుకొని వచ్చాను అంతే.
ఇల్లు కాదని మేము చెప్పినామా జయక్క చెప్పు. ఇది అందరం మనం కలిసి ఉంటాం, మనమే తింటాం, మనమే తిరుగుతాం చెప్పు.
ఏమైంది? పిచ్చిదంగిందా జయ? నీకు అర్థమవుతుందా?
నవీన్ కూడా నిన్న నుంచి కాల్ చేయలేదు తెలుసా నాకు, మిమ్మల్ని అన్న అనేసి. అది నేను ప్రాంక్ అయ్యో కుయ్యో మొర్ర అని మొత్తుకుంటే ఉంటే కూడా కాల్ చేస్తుంటే కూడా ఆయన కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేడు అసలు.
సారీ అక్క, నిజంగా ఆ ఉద్దేశంతో నేను అనలేను. నేను సాయి మీద ఆడ లొల్లి పెట్టుకున్నాను, అప్పటికి నువ్వు వచ్చి అట్లా అనేసరికి నాకు కోపం వచ్చేసింది.
కరెక్టే, నేను అది అర్థం చేసుకోగలను. నేను హైపర్గానే మాట్లాడినా, నేను ప్రాంక్ చేస్తున్నా కాబట్టి నేను మాట్లాడాల్సిందే కాబట్టి నేను మాట్లాడినా. కావాలని ఏదో ఒకటి పెట్టి గెలికించుకొని నేను గొడవ పెట్టుకుందాం అనుకున్నా, అదే చేసిన. కానీ అది ప్రాంక్ అని నీకు తెలియదు కదా అసలు, కానీ వచ్చేసింది కదా.
అది నా మనసు నుంచి రాలేదు. నేను గొడవలు ఉన్నా నా మైండ్ సెట్ అదే ఉంది. అప్పటి నేను సాయి గారికి అంటూనే ఉన్నాను, నువ్వు వెళ్ళిపోరా ఇంట్లో నుంచి, ఫస్ట్ నువ్వు వెళ్ళిపో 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 అని అంటున్నా. అదే సేమ్ టాపిక్ అటు వచ్చేసరికి అట్లా అనేసిన నిన్ను.
సరే పర్లేదులే, కానీ నేను వచ్చి వీడియోస్ చేసుకుని పోతా
లేదక్క.
అసలు ఉన్న
అంతేగాని
అరే పంచాయతీ ఏంది?
తలనొప్పులేంది, నువ్వు చేసే పంచాయతీ ఏంది? ఇప్పటికే తల నొస్తుంది జయ.
పంచాయతీ కాదు మౌని. నిన్ను ఎవరైనా మా ఇల్లు వెళ్ళిపో అంటే నువ్వు వాడు ఉంటావా?
గడిచే నిమిషం గాయమై ప్రతి గాయం ఓ గమ్యమై.
నీకు తెలుసు నా గురించి, నేను ఎంత నాకు పొగరంటారు అందరూ, నిజానికి అది అవును కరెక్టే. నాకు నా అనుకున్న వాళ్ళు ఒక మాట అంటే నేను తీసుకోలేను. అది
సారీ అక్క, నిజంగా సారీ అక్క. నేను అనేసిన, నేను దాని తర్వాత కూడా నేను నీకు సారీ చెప్పిన. ఇప్పుడు ఎందుకు అక్క వెళ్ళిపోతా అది ఇది అని నేను కెమెరా పెట్టిన. ఇప్పటికి కామెంట్లలో వాళ్ళు ఏమేమో, ఇప్పటికీ కామెంట్లలో వాళ్ళు ఏమేమో పెడుతుర్రు.
కెమెరా నేను పెట్టలే, వాడు పెట్టిండు.
కామెంట్లు పక్కన పెట్టు సనా, ఈడ ఆల్రెడీ తలనొప్పి. ఇప్పటిదాకా ఆడ పంచాయతీ పెట్టుకున్నాం. చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద వాటికి అని వీడియో డిస్కషన్ అని తొక్క అని తోలని అన్నీ పెట్టుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ మీరు ఇద్దరు ఈడ కూర్చొని ఇట్లా పంచాయతీ పెడితే నేను ఏం చెప్పాలి చెప్పు? ఏం డిస్కషన్ అవుతుంది? ఇంత తలనొస్తుంది తెలుసా? ముడ్డలో అది ఎంత కంట్రోల్ చేసుకోవాలి?
ఇప్పటి నుంచి ఉండవు లేవి ఆ డిస్కషన్స్, నేను ఉండను కదా.
నిన్ను ఎవడు పొమ్మన్నాడు, ఎవడు బ్యాగ్ సర్దుకోమన్నాడు, ఏంది ఇదంతా నాకు అర్థమైతే. నువ్వు కూడా ఆ చిన్నదా
మేమే
అంటే నాకు అనిపించదా, నాకు బాధ అనిపించదా, నాకు అంటూ ఫీలింగ్స్ ఉండవా
చిన్న
మనసా మన్నించమంటూ అడగనులే.
మౌని?
ఉంటాయి. ఇప్పుడు ఎవడు నీ ఫీలింగ్స్ Hurt చేసినాడు చెప్పు, ఇదా నేనా లేకపోతే నవీనా? నువ్వు చేసావు ప్రాంక్ అని మాకు చెప్పితే లేవు. నువ్వు అంత ఓపెన్ గా మా లైఫ్ లోకి రాకు అంటే ఎంత గుడ్డిగా పడ్డదా?
ప్రాంక్ ఎవరన్నా చెప్తారా ఒక మాట?
కాదు నువ్వు సరేనే, ఇప్పుడు నేనే అంటున్నా, ఒక నవీన్కి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఒక అమ్మాయి పక్కన కూర్చొని సడన్గా నీకు చెప్పకుండా ప్రాంక్ చేస్తే నువ్వు ఒక రోజన్నా ఫీల్ అవ్వకుండా ఉండవా?
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని.
అమ్మాయి నవీన్ పట్టుకుంది, నవీన్కి
నేను అది ఎవరితో వేస్ట్ ఫీల్, నేను దానికోసం నేను ఫీల్ కానీ ఇక్కడ మీరు నా వాళ్ళు, మీరు నా ఇంట్లో నుంచి పో అంటే నాకు బాధ అనిపిస్తుంది.
బయట దానికోసం ఫీల్ కాదంట, మరి ఇంట్లో అంటే మాత్రం ఫీల్ అవుతుందంట. ఇదేం రూలే
అవును బయట వాళ్ళు అంటే నేను ఎందుకు ఫీల్ అవుతా మౌని? బయట వాళ్ళు అంటే నేను నా వాళ్ళు అనుకుంటే నేను
జై?
అక్క నేను అదే
ఒక
అనవసరంగా నా
చెప్తున్నా.
సరే సనా సేమ్ థింగ్, నేనే ఎప్పుడైనా నువ్వు మా ఇంటికి వచ్చినావు అనుకో, మా ఇల్లు సనా బయటికి పోయి లొల్లి పెట్టుకో అంటే నువ్వు ఫీల్ అవుతావా లేదా?
సరే అక్క,
నీకు ఒక్క క్షణం నాడు ఉండబుద్ధి అవుతుందా ఉండబుద్ధి కాదు?
ఫీల్ అయితా కానీ నేను అర్థం చేసుకుంటా మళ్ళీ.
నేను అదే అన్నా, నేను అర్థం చేసుకోవాలనిపిస్తుంది మళ్ళీ అట్ the same time నాకు.
నేను అదే అంటున్నా అక్క, నేను అసలు నిన్ను అనాలని కాదు, నాకు సాయిగాడికి అప్పటికి లొల్లి అయింది ఆ కోపంతో నేను బయటికి వచ్చిన రాగానే వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటారు, ఎందుకు అక్క ఏమైందంటే నువ్వు వెంటనే ఒక మాట అనేసినావు, మా లైఫ్లోకి మీరు రాకండి అది ఇది అంటే నేను ఆ మాట అనేసిన నిజంగా నేను
చిన్న దానికి పెద్ద దానికి సర్దుకోవడాలు ఏంది ఇప్పుడు? ఏంది అండర్స్టాండింగ్ లేకుండా
అంటే ఇప్పుడు పోతుంటే కూడా లొల్లి పడతావా నాతో?
చెప్తున్నా.
నువ్వు
నాకు ఉన్న బీపీలో నువ్వు పో, అసలు నువ్వు తీయడమే తప్పు. అసలు ఈ టాపిక్ బట్టలు సర్దుకోవడం కథలు తెంగడమే నాకు నచ్చట్లేదు. ఇంకా పోతే మళ్ళీ అడ్డవాడవా తొక్కవాడవా ఏంది ఇదంతా?
అడ్డుపడవు అంటలేను నేను, ఇప్పుడు లొల్లి పడతావా అంటున్నా.
లొల్లి కాదు ఇప్పుడు వస్తే నీకు నాకున్న బీపీకి నువ్వు అంతగా చిరాకు దెంగిపిస్తున్నావు జయ.
ఇంతసేపు మనం ముగ్గురమే డిస్కస్ చేసింది, మరి ముగ్గురికి సేమ్ ఇదే ఉంటది కదా.
అవును మరి అయితే మరి అవును కొంచెం బ్రేక్ అన్ని ఇయ్యు ఇప్పుడే కదా, ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు కూడా అవుతలే కదా సనా.
అచ్చా బ్రేక్ ఇచ్చి బ్రేక్ తర్వాత వెళ్ళొచ్చా?
ఓకే అక్క నువ్వు ఉండే, నువ్వు గమ్మున ఈడ నేను
చెప్పు. బ్రేక్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలన్నా పోతా అని చెప్పి ఏం మరి అది ఏం మాట్లాడుతుంది?
చెయ్యకు
పోనీ బయట బస్ మంచి చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళు మిస్ అవుతున్నట్టున్నావు. పో పో మరి. మొన్న అంటే స్టోరీలు పెడుతున్నావు పెట్టు, మిస్ అవుతున్నట్టున్నావు.
అవును, నాకు చాలా మంది చెల్లెలు ఉన్నారు, మిస్ అవుతున్నా, మిస్ అవుతా.
పో
గైస్ మిస్ you guys, మా చెల్లెళ్ళు.
పో మరి, పోవచ్చుగా.
అక్క, ఓవర్ యాక్షన్ చేయకు అక్క.
ఓవర్ యాక్షన్ కాదు, నిజంగా పోతున్నా.
ఏ ఏడిపోతావు చూస్తావా ఏమి కూడా.
దెంగు నువ్వు అదే నాది పగిలితే అప్పుడు ఉంటుంది దీనికి.
నా బాటిల్ కూడా వాళ్ళ కొట్టేసినావా సను?
కొద్దిసేపు అయితే సూట్ కేసు కూడా వాళ్ళు కొట్టేస్తా బీపీలా.
ఉన్న టెన్షన్ టెన్షన్ పెట్టకే పోయింది.
అక్క సారీ అక్క, మన మధ్యలో ఇన్ని కాలం ఎన్నో అయినా అన్ని తెలిసి కూడా ఓ పోతా అంటున్నావు.
అన్నయ్యనే కానీ మా ఇల్లు అనేది కాలే.
మా ఇల్లు మన ఇల్లు, మా ఇల్లు అంటే మన ఇల్లు.
అట్లా అయితే చాలా ఎన్నిసార్లు ఆ రూమ్ నాదే అన్నది, నేను ఫీల్ అయినా ఎప్పుడన్నా?
నువ్వు ఫీల్ కావురా.
ఆ రూమ్ నాదే, ఇది మన ఇల్లు. మన ఇంట్లో నుంచి నువ్వు ఎడికోద్దు, ఈడే ఉండు. వచ్చి వీడియోస్ కొట్టుకొని ఇక్కడే ఉండు. మళ్ళీ
ఆ బాత్రూమ్ నీదే, ఆ బాత్రూమ్ నీదే, అన్ని నీ వాడుకో, అందులోనే వాడుకో.
ఎందుకు చేయక ఇట్లా చేస్తావు?
డిస్టర్బ్ కూడా చేయము ఎవరం.
చిన్న పిల్లవా చేయక? నేను చిన్న పిల్లని చేయక, నేను తప్పు చేశాను, నన్ను సర్దించాలి మీరు.
చిన్న పిల్లనే కానీ నోట్లో నుంచి పెద్ద వర్డ్ వచ్చింది.
చిన్నపిల్ల,
పెద్ద అదే సారీ.
చిన్నపిల్ల ఏంటి నువ్వు చిన్నపిల్లలా ఉన్నావా?
ఏ యాంగిల్ అన్నా, ఏదో ఒక యాంగిల్లో చిన్న పిల్లని.
సరే ఏహే పిచ్చి తెంగిందా ఉన్న
సరే టైం అవుతుంది నాకు. ఊబర్
వాచ్ లేదు చేయక, చూసుకుంటున్నావు వాచ్.
బీపీ.
లేవే, బుక్ చేసిన ఆల్రెడీ.
నాకు తెలిసి
ఓవర్ యాక్షన్ చేయక,
నా ఫోన్ ఏదిరా?
ఇందులో ఫోన్లో నైట్ మీద పోదాం అనుకున్నావా?
ఫోన్ లేదు ఏం లేదు.
వావ్, నైట్ వేసుకుని ఎప్పటి నుంచి అమ్మా నువ్వు బయట తిరగడానికి ప్లాన్ చేస్తున్నావు?
నాకు అంతే, నాకు బాధ అనిపిస్తే నేను ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతా. దీన్ని అడుగు.
కానీ లిప్స్టిక్ మాత్రం పెట్టుకుంటావు.
అవును మరి బయట ఊబర్లో వాళ్ళు చూడరా?
సరే అయితే ఉండు, వీడే ఉండు.
ఊబరానికి చూడడానికి పెట్టుకుందంటే నవీను చూడు,
నిజంగానే కింద ఊబర్ ఉంది మా. ఛీ సనా,
నువ్వు నాటకాలు దింగక జయ.
నిజంగానే ఉంది సనా ఊబరు.
నేను నిజంగానే చెప్తున్నా, సారీ తప్పయింది, నేను ఏదో కోపంలో అనేసిన, నువ్వు ఈడే ఉండాలి, నువ్వు ఏడికి పోవద్దు.
ఎందుకు వచ్చినాక పక్కన మనం అనాలా? వచ్చి ఇన్ని రోజులు అయితే ఇప్పుడే పంచాయతీలు పెట్టుకున్నారు. వీళ్ళకి వీళ్ళకి సెట్ అవ్వరు, వీళ్ళకి
అనాలి అనాలి, ఇగో ఈమెను అనాలి, ఇగో ఈమెను అనాలి.
ఎందుకు అక్క నన్ను అంటున్నావు అటు ఇటు పోయి?
వీళ్ళకి
చెప్పాక నేను ఏం చేశాను చెప్పాక చెప్పు.
అన్ని ఎరుపు తీటపోగు, నువ్వు తీటపోగు కాదు లేకుండా.
అరే నేను కోపంలో అనేసిన, నేను సారీ చెప్తున్నా కూడా దానికి అయినా సరే ఎట్లా చేస్తావు?
అది తప్పు కాదులే, అది తప్పు, అది మరి అది తక్కువ మాట్లాడినా
నువ్వు అన్నావా?
తప్పు కాదా? తప్పు కాదా? ఈ పొట్టిదాన్ని నన్ను ఇంట్లో నుంచి
నువ్వు
నా దృష్టిలో
వెళ్ళిపో అని చెప్పి
ఏ ఇంట్లో నుంచి వెళ్ళిపో ఇప్పుడేను
నేనే అసలు ఫీల్ కాను, నాకు అసలు ఫీల్ అయ్యే ఫీలింగ్ కూడా చచ్చిపోయింది నాకు.
నేను ఫీల్ అవుతా. నేను నా వాళ్ళు అనుకుంటే నేను బరాబర్ ఫీల్ అవుతా.
నా కలలన్నీ నీతో.
అనుకోవద్దా చెప్పు? ఫీల్ కాను అసలుకి,
అనుకో, మనోళ్ళని అనుకో, ఫీల్ అవ్వు, సారీ
ఫీల్ కాను.
అవ్వు తర్వాత లైట్ తీసుకో.
కూడా చెప్తున్నావు, అయిపోయింది, వదిలేసే, ఏడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు.
మరి నవీన్కి కాల్ చేసి రమ్మని చెప్పు, నా ఫోన్ ఎత్తట్లేదు.
మేమెందుకు రమ్మంటే అది నువ్వు చెప్తావు,
మేమెందుకు చెప్తావే, నువ్వు చెప్పాలి ఇప్పుడు
మీరు
నువ్వు
ఆయనకి.
ఇద్దరు Hurt అయినారని ఆయన Hurt అయిండు.
ఈమె కుక్కలాగా ఆయన మీద మనం అంటది ఏంది ఎరుపుగా.
నేను ప్రాంక్ చేసిన, మీరిద్దరు Hurt అయినారు అని చెప్పి ఆయన Hurt అయ్యిండు.
హోమ్ టూర్ చేద్దాం అనుకుంది ఫోన్ టు
మేము అట్టవాలేమని వీడియో అవుతే ఆయనకు తెలుసు, ఆయన ఊరుకుంటూ వస్తాడు.
అంటే వీడియో చూసేదాకా ఆగాల నేను ఇప్పుడు నవీన్ని చూడకుండా?
అప్పుడు అది అయినా అసలు ఆయన ఇట్లా ఆయన ఫీలింగ్స్ మేము ఎట్లా చేస్తాం?
మరి నువ్వు అట్లా ఎట్లా చేస్తావు ఆయన?
ఆయన ఒపీనియన్ మార్చుకోవడానికి మేమే ఆయనను ఏమంటే కండిషన్లు పెట్టడానికి, మేము చెప్పిన మాట వినడానికి ఆయన ఎవరు? జస్ట్ ఆయన మా బ్రో.
ఇప్పుడు మందు పెట్టినావా ఆయనకి, మా మాట వినడానికి?
మీ సొంత అన్న కదా, కాల్
మందు పెట్టినాం.
మా
చేయి, నువ్వు ఏ
అవును, అన్నకి
అన్న
చెప్పినా వింటాడు కదా.
రెస్పెక్ట్ ఇస్తారు, అన్నకి రెస్పెక్ట్ ఇస్తారు.
వింటాడు.
నేను అట్లా చెప్తలే, నేను అట్లా చెప్తలేనే.
మా అన్న నిన్ను వదిలేమని వదిలేస్తాడు.
నువ్వు అన్న మేమేం హట్ కాలేదన్నా రా అన్నా అని చెప్పి ఆ గొజ్జు
చెప్పం, మేము చెప్పం.
మేము హట్ అయినాం.
మేము హట్ అయిపోతాం అని.
అక్క ఈ అమ్మాయి సాయి బాబు, ఇదేదో బ్లాక్ మెయిల్ మంచిగా ఉంది దీన్ని.
అరే నేను ఇంటికి పోతా అంటే
ఇంటికి లేక ఇంటికి లేక పొద్దున పోదులే, లేట్ అవుతుంది
ఇంటికి ఈడే
పొద్దున
అంటే రేపు పండుగ ఉంది కదా.
పొద్దున పో అని అంటుంది అది. అంటే పోవాలని ఉంది దానికి, మొత్తానికి
అది మొత్తానికి వెళ్ళిపోతా అంటుంది నువ్వు.
మొత్తానికి ఎందుకు వెళ్ళింది? ఆ బొచ్చు ఆడ సగం బట్టలు ఉన్నాయి, ఈడ కొన్నే పెట్టింది, నీకు తెలుస్తలే.
వెళ్ళిపోతా సర్దుతాను. కొన్ని కాదు పిచ్చి పెట్టొద్దా అని ఒక బ్యాగ్ అయింది, ఇంకో బ్యాగ్ తీయొద్దా?
అన్ని పెట్టినావా?
సరే సారీ జయక, జయక సారీ, ఇంకోసారి అలాంటి మాటలు ఓకేనా?
ఇంకో బ్యాగ్ ఉందా?
ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ?
నేనైతే అంట, నేనైతే అలాంటి వంట అని అని సార్
సారీ
ఏ
దెంగుతా.
సారీ.
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు.
చెప్పు, సారీ చెప్పు నాకు.
పోరీ లేదు పోగలే.
ఏహే చెప్పు, ఏ చెప్పు
సారీ చెప్తే పొట్టిదానా
నేను ముడ్డవి కాంప్రమైజ్ కానీ లైఫ్ ఇంకా మధ్యలో చెప్పా.
చెప్పు చెప్పు, సారీ చెప్పు,
ఒక దున్న వచ్చి
అది గ్యాప్ లో కొడుతుంది దాన్ని.
సారీ సారీ చెప్పు.
నొచ్చింది ఇప్పుడు నాకు. అవో అమ్మ తోడు ఎంత ఫోర్స్గా కొడుతుంది.
నిజంగా ఇగో సీరియస్ చెప్తున్నా, నిజంగా కింద ఊబరోడు ఉన్నాడు.
ఊబర్ నవీన్కి ఫోన్ చేసి చెప్తా ఆగు.
గాయస్ యాక్చువల్ నేను ఏడికి పోతలేను, అవి ఇంటికి బట్టలు ఉతకలేక పోతున్నా.
అవి ఇడిచేసిన బట్టలు ఈ ఎర్రి పువ్వు ఎదురు తిరిగి మౌనికక్క నేను అక్కడ
వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది,
రాములో రాములా నన్నాగం చేసింది రో రాములో.
బీపీ మీద ఉన్నా అని పిలిచిన వచ్చిన నువ్వు పెద్ద ఎర్రి పువ్వు ఉండవు.
వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది కదా ఇక్కడ, అందుకే బట్టలు పంపిస్తున్నా ఇంటికి.
అక్క నాకేం తెలిసే అట్ట అయిందేమో పోనీ ఉపయోగిద్దామని నేను తీసుకొస్తే.
అప్పటికి ఫీల్ అయిపోతుంది, నేను వెళ్ళిపోయిన దానికి చాలా ఫీల్ అయినట్టుంది అక్క, వెళ్ళిపోయిన దానికి చాలా ఫీల్ అయినట్టుంది అక్క అని.
అవునా? ఏం లేవు ఊరికే. ఆయన గీ నైట్ వేర్ మీద నేను వెళ్తాను, ఏదో కొంచెం టచ్ అప్ చేసుకున్నా.
ఛీ అమ్మ, మీకైతే పని పాట ఏముండదు.
ఏంది చెప్పు, ఊబర్తో పాటు నా బట్టలతో పాటు నేను కూడా వెళ్ళిపోవాలా?
అక్క వద్దక్క సామి, నువ్వు ఈడే ఉండు.
ఉరుకుతున్నావు.
సరే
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 నీకు బట్టలు లేక ఉతికినవి లేక చేసుకున్నావు కానీ అంటే ఫ్యాన్స్కి చెప్పాలి కానీ నీ స్టైల్ వేరే అని నవ్వుకున్నాను.
సరే, అది ఉతకాల్సిన లేకను వేసుకుంది, అట్లీస్ట్ బాగుంది అది.
యాక్చువల్లీ
ఇదేంట్రా ఇదేంట్రా,
ఏదో
నేను
పాత సినిమాలో మోహన్ బాబు ఉంటాడు కదా.
బూర్లాలు వేసుకుంటాడు చూడు.
జారిపోతుంది. నేను ఇంట్లో ఉన్నా, మొహం కడుక్కున్నా, లొల్లయింది, ఆడ ముచ్చట్లు పెట్టుకుంటా, నేను నా పనిలో ఉన్నా.
మేమేడ బట్టలు
వీళ్ళు ఈ టైంకి కనీసం రెడీ, వీళ్ళన్నా రెడీ అయ్యాను, నేను కనీసం నాకేం చెప్పలేరు. ఇది వీడియో అనుకోవాలా లేకపోతే ఉత్తపనానికి లొల్లి పెట్టుకుంది అనుకోవాలి, నాకు తెలియదు ఫ్రెండ్స్.
జుట్టు ఇప్పొచ్చుగా బాగుంటావు.
సో గైస్ ఇగో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, బాగా బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి. అది అట్లా అనదు అసలుకి, నన్ను ఎప్పుడు అనదు అది.
నన్ను అంటది, నన్ను అంటది, నన్ను అంటే బతకను.
దాన్ని అంటది కానీ నన్ను అసలు అనదు.
నన్ను అంటదా?
నేను జేక ముందు బ్యాడ్ వర్డ్స్ కూడా మాట్లాడాను నిజంగానే.
అవును ఫ్లోలో వచ్చేసింది, నేను కూడా అగ్రి చేస్తా.
సారీ సారీ జయక, సారీ. మేము ఒకటి ఎప్పటికైనా, కానీ మేము ముగ్గురం కలిసి ఉంటాం కాబట్టి మేము ఒక్కొక్క మాట ఇవి చిన్న ఇంకా పెద్ద పెద్ద గొడవలు అయినాయి, అవి ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా చేసుకుంటాం.
రక్తపాతాలు జరిగినాయి మా మధ్య.
మళ్ళీ దాని తర్వాత వెంటనే వచ్చి అక్క సారీ అక్క తప్పైంది, మనం కలిసి ఉండాలి, మనం మంచిగా ఉండాలని చెప్పి మాట్లాడుకుంటాం. ఒక ముద్దు పెట్టి ఒక హగ్ ఇచ్చేలోపు అయిపోతుంది.
అనేస్తుంది, 100 సార్లు సారీ చెప్తుంది నిజంగా గైస్. నేనే ఇంకా వీళ్ళని నిన్న Hurt చేసి సారీ చెప్పలే, సారీ అది అటు పోయింది చూడు పొట్టిది, సారీ మౌని. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా అయ్యా నవీన్, వీళ్ళేం Hurt కాలే చెప్పయ్యా.
మేమేం అట్టుగానే అన్నయ్య, నువ్వు వచ్చేసి తోస్ ఫైవ్ బిస్కెట్ తీసుకురా, మనం చాయ్లో అద్దుకొని తిందాం.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to
Gulli Poris Reviews. Bye.